నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సిపిఎం ఇల్లందు మండల కమిటీ ఆధ్వర్యంలో ఇల్లందు కొత్త బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వారిని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో సిపిఎం జిల్లా నాయకులు అబ్దుల్ నబీ, మండల కార్యదర్శి ఆలేటి కిరణ్లు మాట్లాడారు. అంబేద్కర్ నిర్మించిన రాజ్యాంగంలో చట్టసభలను ఉపయోగించుకుని అంబేద్కర్ చరిత్రని కనుమరుగు చేయడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, రాజ్యాంగం స్థానంలో మనుధర్మాన్ని తీసుకురావడానికి కుట్రలు చేస్తుందని, ఆ కుట్రలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగంను కాపాడడానికి భారత ప్రతి పౌరుడు కృషి చేయాలన్నారు. సామాజిక అణిచివేతకు, కుల వివక్షతకు వ్యతిరేకంగా మతోన్మాదంపై అంబేద్కర్ స్ఫూర్తితో పోరాడాలన్నారు. ఈ కార్యక్రమంలో తాలూరి కృష్ణ, మన్నె మోహన్ రావు, సుల్తానా, సంధ్య, మరియా, నాగరాజు, మహమూద్, కాంతమ్మ, వెంకటమ్మ, వజ్జ, సురేష్, సంతోష్, నీలరాణి, భవానీ, కోటమ్మ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ అంబేద్కర్, జోహార్ కామ్రేడ్ అంబేద్కర్, జోహార్ కామ్రేడ్ అంబేద్కర్. భారత రాజ్యాంగ అంబేద్కర్ గారికి, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి.
గట్టిగా.
ఒక 5, 10, 20. మతోన్మాదాన్ని, మతోన్మాదాన్ని.
బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్, పద్మశ్రీ అంబేద్కర్, జోహార్ కామ్రేడ్ బిఆర్ అంబేద్కర్.
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. జోహార్ అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారికి. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత పద్మశ్రీ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని 134వ జయంతి పురస్కరించుకొని సిపిఎం పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి అలంకరించాం. ఈ సందర్భంగా బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతే కాదు, ఒక కుల ఒక రిజర్వేషన్లకి అనుకూలం కాదు, ఆయన ఈ కుల వ్యవస్థని అంతమొందించాలి, మతాన్ని అంతమొందించాలి, అనేక రకాలుగా దేశం రాష్ట్రాలు అందరూ ఒక ఐక్యంగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు రాజ్యాంగ నిర్మాత రాశారు. కానీ ఇప్పుడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంబేద్కర్ ఆశయాలకు అడ్డంకం పడుతూ అసలు రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలు ముందుకు తీసుకొస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వాటిని అంతమొందించే వరకు వారి ఆశయాల్ని మనం సాధించాలని చెప్పి సిపిఎం పార్టీ మండల కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు సిపిఎం పార్టీ మండల జిల్లా నాయకులు నవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ జయంతి ఉత్సవాలు కార్యక్రమం చేయడం జరుగుతుంది. సామాజిక న్యాయ సాధన కోసం సిపిఎం పార్టీగా అట్లాగే ట్రేడ్ యూనియన్గా కూడా ఈ నెల 6వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు వారోత్సవాలు నిర్వహణ జరుగుతుంది. ఈ వారోత్సవాల్లో భాగంగా ఆనాడు భారతదేశానికి స్వాతంత్ర సంగ్రామంలో కొట్లాడి అట్లాగే స్వాతంత్రం వచ్చిన తదనంతరం భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారు ఇవాళ ఆయన రాసినటువంటి రాజ్యాంగమే పూర్తిగా దెబ్బతినేటువంటి పరిస్థితి వచ్చింది. రాజ్యాంగాన్ని రద్దు చేసి హిందూ సంస్థాన్ని ఏర్పాటు చేయాలని ఆర్ఎస్ఎస్ లక్ష్యంగా బీజేపీతో చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు రాసినటువంటి అంబేద్కర్ అనేక నిమ్న జాతుల కోసం, కులాల కోసం, కులాలు మతాలు లేకుండా వెనుకబడిన తరగతుల కోసం రాజ్యాంగాన్ని రచించి రిజర్వేషన్లు తెచ్చారు. వారు తెచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాల వల్ల ఈరోజు అనేక మంది లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం లాగా ఉన్నటువంటి మన రాజ్యాంగం వివిధ కులాలు మతాలు అన్నిటి మేళవింపుతో ఉన్నటువంటి దీంట్లో ఈరోజు మతోన్మాద బీజేపీ మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. దాన్ని తిప్పికొట్టాలంటే అంబేద్కర్ ఆశయాల్ని తప్పకుండా ముందుకు తీసుకుపోవాలా. మార్క్సిజాన్ని అంబేద్కరిజాన్ని మిళితం చేసి ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.